యాక్చువల్‌గా చెప్పాలంటే ఫస్ట్ 1 మంత్ 10 డేస్‌లోనే 9 kgs reduce అయ్యా. నేను ఒక మా చెల్లి వాళ్ళ అబ్బాయి బర్త్‌డేకి ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేపిచ్చా. అది 4XL, 5XL. నేను మొన్న దసరాకి ఆ ఫ్రాక్ మళ్ళీ వేసుకున్నా. జస్ట్ that నేనెప్పుడు XXL, XXXL, 4XL ఉన్న నేను ఇప్పుడు XL వేసుకుంటున్నా.
హ్మ్.
పక్కన ఆంటీ అడిగారు, "ఇట్లా చేస్తున్నావంట కదమ్మా! తగ్గావా? ఎలాగా ఏంటి అని?" ఆ! తగ్గాను ఆంటీ 30 kgs అన్నా. అక్కడ 6 members of women, 4 members of men ఉన్నారు. అన్ని ఫేస్‌లు సడెన్‌గా ఇట్లా తిరిగి ఫేస్‌లో ఒక రియాక్షన్. అలా ఒక షాక్ అయ్యాను.
హాయ్ ఉమా గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నానండి. ఉమా గారు, అసలు NETI STHREE గురించి ఎలా తెలిసింది మీకు?
Facebook through.
Facebook through. Okay. Uma గారు, నేటి స్త్రీలో అసలు అంటే ఏ పర్పస్ కి జాయిన్ అయ్యారు? అంటే వెయిట్ ఒక్కటేనా, లేకపోతే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
ఆ! లేదు. ఓన్లీ వెయిట్ కోసమే. ఎక్కువ వెయిట్ ఫస్ట్ నుంచి వెయిటే నేను.
హ్మ్.
సో, ఆ వెయిట్ తగ్గించడం కోసమే జాయిన్ అయ్యాను. థైరాయిడ్ ఉంది కానీ నాట్ అది కంట్రోల్‌లోనే, అంటే ఎక్కువ కాదు బాగా.
ఓకే. ఓకే.
బట్ it's ఓకే.
హ్మ్.
మేనేజబుల్‌గా ఉండేది. ఈ ఫుడ్ తోటి ఇంకా సెట్ అయిపోయింది ఆటోమేటిక్‌గా.
ఓకే. ఉమా గారు, అసలు టోటల్ జర్నీ అంటే ఎన్ని మంత్స్ జర్నీ మీది? ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
యాక్చువల్‌గా చెప్పాలంటే ఫస్ట్ 1 మంత్ 10 డేస్‌లోనే 9 kgs reduce అయ్యా.
హ్మ్.
అట్లనే ఎక్కడ తినడం మానేయలేదు. కరెక్ట్‌గా ఫాలో అవుతూ తింటూ కరెక్ట్‌గా ఉంది. ఈవెన్ నేను పాలు కూడా తాగేదాన్ని. ఎవ్రీ డే 1 గ్లాస్, చిన్న పాప కాబట్టి, ఫీడింగ్ మామ్ కాబట్టి.
హ్మ్.
సో, 1 మంత్ 10 డేస్‌లో 9 kgs loss అయ్యా. దాని తర్వాత కొంచెం అది తగ్గింది. స్లోగా నా బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది బేస్డ్ ఆన్ that తగ్గుతూ వచ్చాను. మిడిల్‌లో కొన్ని అప్ అండ్ డౌన్స్ వల్ల ఒక 1 ఇయర్ 1 మంత్‌లో అంటే లైక్ 13 మంత్స్‌లో 30 kgs reach అయ్యాను.
సూపర్. ఓవరాల్ ఇప్పుడు మీ జర్నీ ఎన్ని ఇయర్స్ జర్నీ నేటి స్త్రీతో?
2022 కదా!
అవును.
2 ½ Like yeah!
2 years. yes.
2 ½ 3 అవుతుంది. ఈ డిసెంబర్‌కి 3 ఇయర్స్.
<chuckles> రైట్. సో మళ్ళీ 3 ఇయర్స్ అయ్యేటప్పటికి మళ్ళీ ఆ 30ని అంటే 6 to 7 కాబట్టి నిజమే మీరన్నట్టు మీరున్న స్ట్రెస్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, సో ఇంకా ఎక్కువ గెయిన్ అవుతారు చాలా మంది.
ఆ! ఆ!
చాలా రోజులు అసలు ఏమి ఫాలో అవ్వడానికి కూడా అవ్వలేదు కదా.
ఆ! లేదు. అవ్వలేదసలు.
హ్మ్. రైట్. మళ్ళీ హ్మ్.
లేట్ నైట్ స్లీప్స్, చాలా పర్సనల్ టెన్షన్స్, సిట్యుయేషన్స్ అన్నిట్లితోటి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ.
అవును. అవును.
దాంతో కంపేర్ చేస్తే 7, 6 kgs అనేది పెద్దది ఏం కాదు.
హ్మ్. ఆ! కాదు. కాదు.
జనరల్‌గా ఎక్కువ అయిపోవాలి ఇంకా. నా ఎక్స్‌పెక్టేషన్ అయితే ఏ 15 kgs పెరిగిపోయి ఉంటాను అన్న డౌట్‌తోనే మళ్ళీ ఇదయ్యాను.
యెస్. <chuckles>
లేదు.
హ్మ్.
కరెక్ట్‌గా అంటే కొంచెం బాడీ అలవాటు పడింది మనకి దానికి. సో, అందుకనే మేబీ అంత వెయిట్ ఎక్కువ పుట్ ఆన్ అవ్వకుండా మేనేజ్ చేయగలిగిందేమో మనకే తెలియకుండా అన్న ఫీలింగ్ ఉంది నాకు.
హ్మ్. యెస్. యెస్. ఎందుకంటే నేనెప్పుడు చెప్పేది ఒకటే. మన దాంట్లో మనం తినే అన్ని తింటాం. ఇప్పుడు మీరు అంత స్ట్రెస్డ్‌గుండి అంత లోలో ఉన్నా కూడా మీరు రైస్ తిన్నారు. అదర్ మామూలు కర్రీలేగా మళ్ళీ రైసే తింటున్నారు.
హ్మ్.
కర్రీసే తింటున్నారు నార్మలే. అంటే బాడీకి కొత్తగా మనమేమి ఇవ్వట్లే.
హ్మ్.
చేసినప్పుడు కొత్తగా మనమేం ఆపలేదు. సో, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. రాపిడ్ బౌన్స్ బ్యాక్ అనేది ఉండదన్నమాట. నేను ఇవాళ మీతో మాట్లాడటానికి మెయిన్ రీజన్ కూడా అదే. 30 kgs తగ్గి మళ్ళీ ఒక 6 to 8 మంత్స్‌లో because of anything మళ్ళీ ఒక 6, 7 kgs put on అయ్యి, మళ్ళీ తగ్గి ఇప్పుడు 30 మళ్ళీ మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే బాడీ రాపిడ్ బౌన్స్ బ్యాక్ ఉండదు. మళ్ళీ కొంచెం కాన్సంట్రేట్ చేస్తే చక్కగా రెడ్యూస్ అవుతారు.
ఆ!
బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు.
<chuckles>
అండ్ నాకు గుర్తున్నంత వరకు మీ బేబీకి 3 మంత్స్ అప్పుడు జాయిన్ అయినట్టున్నారు.
అవును. థర్డ్ మంత్ ఒక 5 డేస్, 10 డేస్ అయ్యుంటది స్టార్ట్ అయ్యి.
ఆ! హ్మ్.
నేను జాయిన్ అయ్యాను.
యెస్. ఆ! చాలా మంది పాలిచ్చే తల్లులకి డౌట్ ఉంటది.
యాహ్!
అంటే నేను ఫుడ్ ఏమన్నా ఇట్లా వెయిట్ లాస్ ఏమన్నా స్టార్ట్ చేస్తే పాలు తగ్గుతాయేమో అనే ఒక డౌట్ ఉంటది. సో, మీ జర్నీలో మీకేమనిపించింది?
ఆ! లేదు. ఆ! లేదు లేదు. ఇప్పుడు మీరిచ్చే డైట్ కూడా మైండ్‌లో పెట్టుకునే ఉంటుంది. లైక్ ఈ పర్సన్ సిట్యుయేషన్ ఇది, బాడీ ఇది, వాళ్ళ ప్రోగ్రెస్ ఇది అని చెప్పేసి ఒక ఇది. సో, బేస్డ్ ఆన్ that ఇచ్చినప్పుడు మనం అది ఎగ్జాక్ట్‌గా ఫాలో అయితే ఏది ఉండదు. ఇప్పుడు సో, నాకు కూడా ఏంటంటే నా బేబీకి ఎక్కడ ఏ రోజు మిల్క్ అనేది తగ్గలేదు. ఆ ఫీడింగ్ అనేది అలానే ఉంది. అసలు ఏ రోజు కూడా నాకు లో అయ్యిందని కానీ, లేకపోతే మీరిచ్చిన డైట్‌లో నా ఫుడ్ తింటున్నప్పుడు మేడం నా బేబీకి టమ్మీ నొప్పొస్తుంది ఇట్లా ఏ ఇష్యూస్ లేవు. Baby happy, mom happy. Plus ఏంటంటే అది మేనేజ్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవ్వడం అనేది బెస్ట్ థింగ్. అది నిజంగా అందరికి ఉన్న పెద్ద ఫోబియా అనే చెప్పొచ్చు.
యెస్.
లేకపోతే అజంప్షన్ అయ్యుండొచ్చు కూడా. ఎందుకు అంటే మన పేరెంట్స్ దగ్గర ఉందండి ఏదైనా. ఒక్కటి ఏంటంటే పాలిస్తున్నారు, మీరు బాగా తినాలి, తింటేనే ప్రాసెస్ అవుతది కదా! అన్నది ఒక పాయింట్. ఈ వేలో ఏదైనా పెట్టేస్తారు. వాళ్ళనుకున్న హెల్తీ ఏంటంటే రైస్ తింటేనే అన్నది ఒక పాయింట్. రైస్ తింటేనో లేకపోతే సర్టెన్ ఫుడ్ తింటేనో అనేది ఉంటుంది.
యెస్.
బట్ ఏంటంటే అన్నిటిని చూసుకుంటూ ప్రతీది తినొచ్చు. బట్ స్టిల్ చూసుకుంటూ తిన్నప్పుడు ఒక మేనేజబుల్‌గా ఏది ఎక్కడికి ఎళ్ళిపోదు. అన్ని సెటిల్‌గా, కామ్‌గా దాని వేలో అదే ఎళ్ళిపోతుంది.
యెస్. యెస్.
నాకైతే ఎప్పుడు ప్రొడక్షన్‌లో లైక్ మిల్క్ ఎప్పుడు తగ్గలేదు. బేబీ గాని, నేను గాని ఎప్పుడు ఇబ్బందులు పడలేదు. వెయిట్ డౌన్ అవుతున్నప్పుడు కూడా నాకు నీరసం లాంటిది, అంటే ఒక పక్క పాలిస్తూ ఆల్రెడీ ఇంకా ఒక పాపుంది. ఆ పాపను చూస్తూ ఈ పాపకి నేను ఫీడ్ చేస్తూ ఇట్లా ఉన్న 3 మంత్స్ అప్పుడు జాయిన్ అయ్యి కొంచెం చాలా మందికి ఆ డిప్రెషన్ ఉంటది. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఉంటది.
అవును.
నాకెక్కడా లేదు.
అవును.
నేనైతే చాలా హ్యాపీ ఇప్పటికీ కూడా. ఎందుకంటే 1 రూపీ నేను ఒక ప్రొడక్ట్ మీద కానీ, లేకపోతే ఒక టాబ్లెట్ ఏది అసలు నేను ఏమీ తీసుకోలేదు కదా! ఫస్ట్ నుంచి ఓన్లీ HomemadeFood.
యెస్.
మనం ఎప్పుడు తినే ఫుడ్డే. కానీ పోర్షన్ కంట్రోల్ is matter ఇక్కడ అంతే. కంట్రోల్‌గా చూసుకొని, అలా అని చెప్పి స్వీట్ తినొద్దు, లేకపోతే నీకు ఇది ఇష్టమా, ఇది అస్సలు తినకు అన్నదే కాదు.
యెస్.
ఇంత తిను, అంత తిను, ఏదైనా సరే మేనేజబుల్‌గా తింటూ ఉంటే ఓకే. నేను ఇప్పటికి స్వీట్ తింటా. 3 డేస్ బ్యాక్ స్వీట్ తిన్నప్పుడు కూడా మన వాళ్ళు అడిగారు. లైక్ నా ఫ్రెండ్ సర్కిల్‌లో అడిగారు. "ఏంటి నువ్వు డైట్‌లో ఉండి స్వీట్ తింటున్నావా?" ఆ! తింటున్నా. ఇంత పీస్‌కేమవుతది? నేను మేనేజ్ చేసుకోగలను.
అదే కదా! అంటే చాలా మందికి డైట్ అనంగాల్నే తక్కువ తినాలి, కొన్నిటిని వదిలేయాలి అనే అపోహ.
కాన్ఫిడెన్స్ ఉంది. ఆ! అపోహ ఉంది. బాగా ఉంది.
కానీ మన యాహ్! We are proving కదా! NETI STHREEలో అన్ని తినండి, బ్యాలెన్స్‌డ్‌గా తినండి.
అవును.
సో, అలా తిన్నందుకే గదా!
ఏది మానేయలేదు. నా ప్లేట్ ఎప్పుడు ఫుల్‌గానే ఉంటది.
అదే. అండ్ నాకు బాగా గుర్తు. ప్రతిదీ నీట్‌గా టేబులేసి మరి వాటర్‌తో సహా, ఫుడ్‌తో సహా నోట్ చేయడం అనేది you are specialist.
<chuckles> ఆ! ఇదొక point.
<chuckles>
<chuckles> యాక్చువల్‌గా నాకు వాటర్ ఇంటేక్ అనేది నేను before joining to NETI STHREE even నా ప్రెగ్నెన్సీలో కూడా నేను వాటర్ తాగడానికి చాలా బాధపడేదాన్ని. ఒక్కొక్క రోజు నేను ఆ వాటర్ తాగలేకపోతున్నానని ఏడ్చేదాన్ని. అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. 3, 4 లీటర్స్ తాగనేసి 3 లీటర్స్ మినిమమ్ తాగమ్మా అనేవాళ్ళు.
అవును.
1 ½ లీటర్ తాగితే ఎక్కువ నాకు. ఏంటి అంటే నాకు అంతకుముందు నాకు morning tiffin, like breakfast, lunch, dinner ఈ తినేటప్పుడు అది ఎప్పుడు తిన్నా ఆ తినేటప్పుడు తాగడం తప్ప ఇన్ బిట్వీన్‌లో పెద్ద తాగేదాన్ని కాదు. ఇప్పుడు ఇట్లాంటి ఒక బాటిలో <chuckles> లేకపోతే ఒక ఇంతకు ముందు టేబుల్, ఈ బాటిల్ రీసెంట్‌గా కొన్నా. అంతకు ముందైతే ఒక టేబుల్ వేసుకొని 3 లీటర్స్ నా వెయిట్ నేను మినిమమ్ తాగాలి 3 లీటర్స్. సో, ఎలాంటి ఏమేం water, detox waters, normal water, warm water, lemon honey water ఇట్లా ప్రతిది ఒక కాలిక్యులేషన్ వేసుకొని ఒక టేబుల్‌లా క్రియేట్ చేసుకొని దాన్ని నేను హ్యాబిట్‌గా మార్చుకున్నా.
అవును. సో, ఉమా గారు, ఓవరాల్ అంటే ఇప్పుడు మీరు జర్నీ ఇన్ని ఇయర్స్ అంటే బ్రేక్స్ తీసుకొని, బ్రేక్స్ తీసుకొని 1, 2, 3 టైమ్స్ అలా చేస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంత జర్నీలో అసలు NETI STHREEలో ఏం నచ్చింది మీకు?
NETI STHREEలో ఏం నచ్చింది అంటే అది ఒక <chuckles> పర్టిక్యులర్ సెక్షన్ తీసి నాకు ఇది నచ్చింది అని చెప్పడానికి లేదు. కంప్లీట్‌గా ఈ కమ్యూనిటీ కోసం మాట్లాడాలంటే ఓన్లీ ఫర్ వుమెన్ అని చెప్పొచ్చు ఫస్ట్ థింగ్. అలానే మీరు గైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఉన్నప్పుడు కిందున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అదే ట్రాక్‌లో నడుస్తారు. అడ్మిన్స్ కానివ్వండి, గైడ్ చేస్తారు. ఇప్పుడు రాణి అక్క, దీప్తి అక్క ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గైడెన్స్ కూడా చాలా బావుంటుంది. అదే ఒక సామెత చెప్తారు కదా! మంచి ఎటు ఈ సామెత చెప్తున్నా, ఇది ఇప్పుడు రిలేటెడో కాదో నాకు తెలీదు. ఒక గొర్రె ఏ దారి నడిస్తే అన్ని అటే నడుస్తాయని. అట్లాగా మీ హెడ్ ఎవరో ఇప్పుడు మీరున్నారు. ఒక రైట్ వే, ఒక పాత్ క్రియేట్ చేసి ఇందులో నడవండి అని చెప్పి స్పూన్ ఫీడింగ్ ఇది లిటరల్లీ. ఇందులో నడవండి అని చెప్పినప్పుడు నడవడానికి ఏమైంది? వదిలేసి నువ్వు నడుచుకుంటా రా అని చెప్పట్లా. చేయి పట్టుకొని తీసుకెళ్తున్నారు. ఇది తిను, ఇది తినకు, ఇట్లా చెయ్యి పోనీ, ఇది తింటున్నావా ఇంతే. ఇప్పుడు నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది. నేనొచ్చి మీల్ మేకర్ తినకూడదు.
సో, అది నేను తినకూడదు కాబట్టి నేను నా హెల్త్ ఇష్యూకి మాత్రం తినొద్దన్నారు తప్ప, నువ్వు ఇది తింటే వెయిట్ ఎక్కువైపోతావు అన్న పాయింట్‌తో కాదు కదా! లైక్ అట్లాగా ప్రతీది ఇన్ గైడెన్స్ 24/7 చెయ్యాలి అంటే అది ఎవరు చేయలేరు.
యెస్.
స్టిల్ అడ్మిన్స్ చక్కగా ఏ టైంలో ఏ డౌట్ అడిగినా సరే చెప్తూ, గైడ్ చేస్తూ ఉంటారు. ఛాలెంజెస్ పెట్టినప్పుడు చాలా హుషారొస్తది. లైక్ ఇప్పుడు విన్ అవుతామా?
యెస్.
మనం ఇక్కడ లాస్ అవుతామా? గెయిన్ అవుతామా? ఇదేమి వద్దు. అసలు మనము కన్సిస్టెంట్‌గా చేయగలుగుతున్నామా లేదా అన్నది మ్యాటర్. ఫస్ట్ థింగ్ ఇక్కడ.
హ్మ్.
తర్వాత ఛాలెంజ్‌లో ఇప్పుడు 20 మంది పార్టిసిపేట్ చేస్తే 20 మందిని మనము అప్రిషియేట్ చేయగలం తప్పించి 20 మందిని విన్నర్స్ గాను అట్లా చేయడానికి ఇది అది కాదు.
అవును. Yes.
Appreciation చాలా ఇంపార్టెంట్. ఎందుకు మనం చేయగలుగుతున్నాం, ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం చేయగలుగుతున్నామా లేదా? మనం హ్యాపీగా ఉన్నామా లేదా? మన బాడీ సరిగ్గా ఉందా లేదా? రెస్పాండ్ అవుతుందా లేదా? సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు చేసే దాంట్లో. సో, ప్రతీదీ బావుంటుంది.
Yes.
ఛాలెంజెస్ కానివ్వండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వెబినార్స్ అవుతున్నాయి. అన్నీ బావుంది. ఇందులో పర్టిక్యులర్‌గా ఇది తీసి నాకిది నచ్చింది అని చెప్పడానికి లేదు. ప్రతీదీ అన్నీ లైక్ the best ఇస్తున్నారు పాసిబుల్ ఉన్నంత వరకు.
Thank you. Thank you.
మీరున్నారంటే ఇంకా మాట్లాడతారు.
<chuckles>
నాకు నచ్చుతది. ఎందుకంటే చాలా ఒక మోటివేషన్. నేను ఆ మోటివేషన్ తోటే జాయిన్ అయ్యా. నేను 5 మంత్స్ ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు డిసైడ్ అయిన డెసిషన్‌ని నేను నా బేబీకి 3 మంత్స్ వచ్చాక ఇంప్లిమెంట్ చేశా. అన్ని మంత్స్ పట్టిందా అంటే ప్రెగ్నెంట్ కదా నేను మరి అన్ని మంత్స్ పట్టింది.
ఓహ్! <chuckles> ప్రెగ్నెన్సీ కదా! యెస్. హ్మ్.
ఎందుకంటే నేను చూసాను. ఫీడ్‌బ్యాక్స్ చూసాను. ఇలా హోమ్ ఫుడ్‌తోనే నేను లాస్ అవుతున్నాను.
హ్మ్.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను మేడం అంటూ.
హ్మ్.
పక్కన కొంతమంది అంతలాగా అవుతున్నప్పుడు నేనెందుకు ట్రై చేయకూడదు? మన బడ్జెట్‌లో వస్తుంది.
యెస్.
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏదైనా బడ్జెట్‌లో వస్తే కంపల్సరీ చేస్తారు.
<chuckles>
నాకక్కడే మోటివేషన్ వచ్చింది. ఒక వుమెన్ మనలాంటి ఒక వుమెన్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఆవిడున్న ఇదిని లైక్ నలుగురికి హెల్ప్ అవ్వాలి. నేను ఖచ్చితంగా న్యాయంగా చేస్తున్నారు. కొంతమంది దీన్ని అడ్డం పెట్టుకొని చాలా ఎక్కువ చార్జెస్ పెట్టి అట్లా ఆ మెంటాలిటీ కాదు మీది. సపోర్టివ్‌గా ఉంటారు. అది ఏ విషయమైనా సరే. అందుకే నాకు చాలా ఇష్టం. నేను అందుకే బాగా చేయగలుగుతున్నా కూడా. మనిషి మీద పాజిటివ్ ఉందనుకోండి, మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఆటోమేటిక్‌గా వస్తది. వాళ్ళంత పాజిటివ్‌గా ఉన్నప్పుడు మనం ఎందుకు ఇది అవ్వకూడదు అన్న థాట్ కూడా క్రియేట్ అవుతది జనరల్‌గా.
Yes. Yes.
నాకైతే అది బాగా నచ్చుతది. సో, అందుకే అంత మోటివేటెడ్‌గా ఉన్నప్పుడు మనం ఎక్కడ దీన్ని తీసి ఇది బాలేదు అని చెప్పడానికి నాకే పాయింట్ లేదు. అన్నీ నచ్చుతాయి.
<chuckles> Thank you.
ఛాలెంజెస్ బావుంటాయి. ఫుడ్ ప్లేట్ డిజైనింగ్ బావుంటది. నేను ఇది తినలేను, నాకే ఒక ఐటెమ్ నచ్చకపోతే దాని రిప్లేస్‌మెంట్ మీరిస్తారు. అంతే తప్ప ఏది తినొద్దు అన్న కాన్సెప్ట్ లేదిక్కడ.
Yes.
అన్నీ తినొచ్చు.
Yes. Yes.
Festival వస్తే స్వీట్స్ ఎవరు మానేస్తున్నాం? మన టీమ్‌లో నాకు తెలిసి ఎవరం మానం.
<chuckles> దాని తర్వాత బ్యాలెన్స్ చేసుకోవడమే.
కాకపోతే పోర్షన్ కంట్రోల్ ఇంపార్టెంట్. ఆ! బ్యాలెన్స్ చేసుకుంటాము.
అంతే.
రైట్ అంతే.
ఎందుకంటే ఇప్పుడు ఇది లైఫ్. ఇవాళ కట్ ఆఫ్ చేసాం, రేపు కట్ ఆఫ్ చేసాం.
హ్మ్.
ఎల్లుండి తినాలా?
తినాలి కదా!
సో, లైఫ్‌లో అన్నీ ఉండాలి గదా!
ఎన్ని రోజులు.
బ్యాలెన్స్‌డ్‌గా తింటా ఎళ్ళటమే గదా మరి.
చాలా మంది ఈ డైట్ అంటే జ్యూసులు తాగి తగ్గాలి, అన్నం తినొద్దు, ఓన్లీ వాటర్ ఇట్లాంటి ఒక అజంప్షన్ కూడా ఉంది. అట్లేం కాదు. ప్రతిది డిటాక్స్ ఇప్పుడు లిక్విడ్ ఫాస్ట్ చేస్తాము.
హ్మ్.
పండగలొస్తాయి, చాలా మంది ఉపవాసాలుంటారు. అసలు ఆ కాన్సెప్ట్ బాడీ క్లెన్స్ అవ్వడానికే ఉందేమో ఫెస్టివల్ టైమ్‌లో అని అనుకుంటాను.
అవును. యెస్.
మంత్లీ ఒక్కసారో, 2 మంత్స్‌కి ఒక్కసారో. దాన్నే కదా!
యెస్.
ఇప్పుడు నాకైతే లిటరల్లీ ఓపెన్‌గా చెప్తున్నా, భక్తి అన్నది నాకసలు అంత తొందరగా రాదు.
యెస్.
నేను ఇష్టంతో ఉంటాను తప్ప భక్తితో ఉండను. సో, నేను అందుకే ప్రతిదాని నేను ఉపవాసాలు ఎప్పుడూ లేను.
హ్మ్.
మన డైట్‌లోకొచ్చాక లిక్విడ్ ఫాస్ట్ ఎందుకు ఇంట్రెస్ట్ చూపించానంటే, దాని మీద సరైన అవగాహన కలిగించారు కాబట్టి మీరు. ఇప్పుడు పండగలొస్తున్నాయి ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఎందుకుంటున్నామంటే దేవుడి మీద భక్తితో అంటారు.
<chuckles>
దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో చెప్పరు. నాకేమో ఆ రీజన్ తెలియకపోతే నా బాడీ గాని, నా బ్రెయిన్ కూడా యాక్సెప్ట్ చేయదు.
యెస్.
నాకిప్పటికి అదొకటుంది.
<chuckles> రైట్.
సో, ఇప్పుడు మనం డైట్ చేస్తున్నా, ఇది డైట్ అనొచ్చా అంటే హెల్తీ ఫుడ్ అనే అంటా నేను. డైట్ డైట్ అని మనం ఏదో భయపడుతున్నాం కాబట్టి ఆ వర్డ్ అసలు యూజ్ చేయకుండా ఉంటే బెటరేమో అని గూడా అంటా నేను.
సో, ఉమా, ఫైనల్‌గా అసలు ఇంచ్ లాస్ ఎలా ఉంది?
హ్మ్.
ఇప్పుడు 30 kgs reduce అయ్యావు. ఇంచ్ లాస్ ఎలా ఉందసలు? మెయిన్ కదా అసలు మనకి.
యాక్చువల్‌గా ఇంచ్ లాస్ వచ్చేసి అవును. నేనిప్పుడు లైక్ 113.6 650 kgs నుంచి 83.650 kgsకొచ్చేసా నేనిప్పుడు. సో, ఈ మొత్తం ట్రాన్స్‌ఫర్మేషన్‌లో ఫస్ట్ వెయిట్ లాస్ అయ్యాను. ఇంచ్ లాస్ చాలా తక్కువుండేది. తర్వాత తర్వాత ఇంచ్ లాస్ స్టార్ట్ అయ్యి వెయిట్ అనేది తగ్గడం లైక్ అంటే తక్కువ తగ్గడం అనేది స్టార్ట్ అయింది. సో, నేనది ఈ మధ్య ఇంకా నోటీస్ చేశా. 1 వీక్ వెయిట్ అంటే 1 kg తగ్గాననుకోండి, అప్పుడు ఇంచ్ లాస్ అనేది తక్కువుంటుంది. సెకండ్ వీక్‌లో వెయిట్ కొంచెం తగ్గితే ఇంచ్ లాస్ ఎక్కువుంటుంది. సో, ఇప్పుడు అట్లా చెప్పాలి అంటే నా హ్యాండ్ నేను హ్యాండ్ వైస్ చెప్తాను మీకు.
ఓకే.
16 ఇంచెస్ లైక్ 16 ఇంచెస్ ఏమో ఉండేది. ఇప్పుడు వచ్చేసి 12 ఉంది.
హ్మ్. హ్మ్. సూపర్. హ్మ్.
అట్లా నా టమ్మీ కూడా లైక్ ఇప్పుడు ఎలా చెప్పాలి, లోవర్ టమ్మీ లైక్ హిప్ అట్లా చెప్పాలంటే 52 ఉండేది.
హ్మ్.
ఇప్పుడు 45, 44 లైక్ ప్రతీది కట్ ఆఫ్ అవుతుంది.
హ్మ్.
ప్రతి ప్లేస్‌లోను. థైస్ కూడా అంతే. 26 ఉండాలి, 22 అట్లా ప్రతీదీ నాకు కనిపిస్తుంది.
హ్మ్. రెడ్యూస్ అవుతూ వస్తుంది.
ఇప్పుడు ఇంచ్ లాస్ కూడా ఒక్కసారే అవ్వాలి అంటే అవ్వదు. అసలు immediate ఇన్‌స్టంట్‌గా loss అయ్యాము అంటే మాత్రం అది ఇన్‌స్టంట్‌గా గెయిన్ అయిపోతాం.
Yes. Yes. It's a process. Yes.
So, నాకు ఏది ప్రాబ్లమ్ కాదు. అంతకుముందు ఒక్కసారి సర్టెన్ పాయింట్స్‌లో నేను వెయిట్ తగ్గట్లేదు అన్నది అంటే ఈ నేను చెప్పాను కదా! కొన్ని స్ట్రెస్ లెవెల్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్‌లో ఉండింది. అప్పుడు నేను మీకు కూడా చెప్పా. నేను ఫాలో అవుతున్నాను కానీ వెయిట్ లాస్ అవ్వట్లేదు.
అవును.
నేను గమనించని విషయం, గమనించాల్సిన విషయం ఇది.
Inch loss.
వెయిట్ తగ్గకపోయినా పర్లా ఇంచ్ లాస్ ఉంది అని.
అవ్వాలి.
సో, ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే 2021 డిసెంబర్‌లో నేను ఒక మా చెల్లి వాళ్ళ అబ్బాయి బర్త్‌డేకి ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేపిచ్చా.
యెస్.
అది 4XL 5XL.
హ్మ్.
నేను మొన్న దసరాకి ఆ ఫ్రాక్ మళ్ళీ వేసుకున్నా. జస్ట్ నేను ఒక యాడ్ చేయడం కోసం యాక్చువల్‌గా ఆ క్యాంపెయిన్ చేయడం కోసం వేసుకున్నా.
ఓకే.
ఇందులో ఇంకో 40 kgs wait ఉన్న వాళ్ళు పడతారు. అంటే నేను ఇట్లా ఉన్నాను కదా!
<laughs>
ఇంకొకళ్ళు పట్టేలాగా అయింది. సో, దాన్ని నేను ఒక హిప్ బెల్ట్ తోటి సెట్ చేసా.
ఓకే.
బ్యాక్ సైడ్ పిన్స్ పెట్టి. ఫ్రంట్‌కేమో పర్ఫెక్ట్‌గా కనిపిస్తుంది.
<chuckles>
వెనకాల ఉంది లూప్ అంతా.
<laughs> నైస్.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
నైస్.
అండ్ that two నేనెప్పుడు XXL, XXXL, 4XL ఉన్న నేను ఇప్పుడు ఎక్స్‌ఎల్ వేసుకుంటున్నా.
హ్మ్. హ్మ్. సూపర్. అలా చెప్తే ఇంకా బాగా అర్థమైతది. ఇప్పుడు 4XLలో ఉన్న నువ్వు ఇప్పుడు ఎక్సెలా?
ఆ! XL, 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 double XL like brands మీద డిపెండ్ అయ్యి ఉంది.
ఆ! సో, ఎక్సెల్‌కొచ్చావంటే యాహ్! Dip yes.
So, XL, Double XL వేసుకుంటున్నాను.
yes.
అది వరకు డబుల్ ఎక్స్‌ఎల్ వేసుకున్నా కానీ అంటే పర్ఫెక్ట్‌గా ఉండే.
సూపర్.
అదే I mean ఎట్లా అంటే కొంచెం ఇది ఉండేది. ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
కరెక్ట్‌గా ఉంది. కంఫర్ట్ ఉంది. కంఫర్ట్ ఉంటుంది. ఎక్స్‌ఎల్, డబుల్ ఎక్స్‌ఎల్ 2 సైజెస్‌లో డిపెండ్స్ అపాన్ బ్రాండ్ నేను 2 సైజెస్‌లో ఉన్నా.
సూపర్. హ్మ్. హ్మ్.
బెస్ట్ థింగ్ ఏంటంటే ఎక్స్‌ఎల్ పడుతుంది. అది మెయిన్ థింగ్ నాకిప్పుడు.
<chuckles> సూపర్. సూపర్. అదే అందుకే అన్నమాట. సీ వెయిట్ యెస్ వెయిట్‌తో పాటు మనము అంటే మనం ఒక రైట్ వేలో ఎళ్తుంటే ఇంచ్ లాస్ కూడా చాలా బాగా అవుతుంది.
ఆ!
So, you are the example అన్నమాట.
అవును.
30 kgs weight reduce అయ్యావు. బట్ సైమల్టేనియస్‌గా 4XL నుంచి ఎక్స్‌ఎల్‌కి రావటం అనేది సూపర్ గదా!
రావడం.
హ్మ్.
అవును.
యెస్. సో, నేను ఫైనల్‌గా నిన్నడిగేది ఆ!
ఇక్కడ ఇంకొకటి ఎనర్జీ డ్రాప్ అవ్వడం, నాకు సిక్‌నెస్ ఉంది ఇట్లాంటిది ఏమీ లేదు.
హ్మ్. పర్లేదు.
అందరికి ఇదొకటి ఉంటది.
హ్మ్.
డైట్ చేస్తే సిక్ అయిపోతాము, నీరసం వస్తది.
అవును.
అది ఏమి ఉండదు. ఏం జరగలేదు.
యెస్.
మనం వాటర్ కరెక్ట్‌గా తీసుకోవాలి.
మన దాంట్లో ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉంటది గదా!
ఎనర్జీ ఉంటది. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఫుడ్ సరిగ్గా అన్ని బ్యాలెన్స్‌డ్‌గా ఉంటే అది.
అవును.
నెక్స్ట్ ఏంటంటే గెయినింగ్, లాసింగ్ లూజింగ్ 2 కూడా మెయిన్ కాదు.
హ్మ్.
మోస్ట్ ఆఫ్ the thing ఇక్కడ ఏంటంటే ఒక బ్యారియర్ ఉంది రెండిటికి మధ్యలో. మెయింటైన్ చేయడం.
ఆ! That's important గదా!
ఆ!
That's important.
gain చేస్తాము. ఈజీగా గెయిన్ అయిపోతాము. మనం ఇట్లాగా కొంచెం కంట్రోల్ చేస్తే మనము తగ్గుతాము. కాకపోతే ఏంటంటే దాన్ని మేనేజ్ చేయగలగాలి. అది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్.
యెస్.
చాలా మంది దాన్ని కన్సిడర్ చెయ్యరు. తగ్గామా?
హ్మ్.
పెరిగామా? ఇదొక్కటి కన్సిడర్ చేస్తారు కానీ మేనేజ్ చేయాలి.
అవును. అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను
అందుకే గదా! మన దాంట్లో సైమల్టేనియస్‌గా మీకు మేనేజ్ చేయటం ఎలాగో గూడా నేర్పిస్తాం.
హ్మ్.
<smacks lips> సిట్యుయేషన్స్ ఎలా వస్తాయో ఇప్పుడు సీ నీ సిట్యుయేషన్ ఎలా వచ్చింది?
అవును. యెస్. అదే.
You are able to at least ఆ 6, 7 kgs నువ్వు అక్కడ ఆగి మళ్ళీ స్టార్ట్ చేయగలిగావు.
ఆ! అక్కడ స్టాప్ చేయగలిగాను. కట్ ఆఫ్ ఇవ్వగలిగాము.
హ్మ్. ఆ మేనేజ్ చేయటం రాకపోతే కష్టం.
ఇప్పుడెందుకు రీసెంట్‌గా 10 డేస్ హాలిడేస్ వస్తే నేను టూర్స్ వెళ్ళిపోయి, ట్రిప్పులు వేసి, నేను ఆ మేనేజ్ చేయగలిగాను ఆ వెయిట్‌ని.
హ్మ్.
దాన్ని మనమేంటంటే ఇప్పుడు అక్కడే ఉన్నా నేను.
హ్మ్.
ఏదైతే ఆ వెయిట్ నేను సర్టెన్ వెయిట్‌కి నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళానో, తిరిగొచ్చినప్పుడు కూడా మేనేజ్ చేసుకోగలిగాను. సో, అట్లా మనం తీసుకునే ఫుడ్‌ని బట్టి.
సూపర్.
చాలా మంది చెయ్యాలి అనుకున్నవి మనము చేయగలిగినప్పుడు డెఫినెట్‌గా మన గురించి మాట్లాడుకుంటారు.
చాలా.
<chuckles> మరి 30 kgs అనేది మామూలు విషయం కాదు.
<chuckles>
అంత ఇంచ్ లాస్ అనేది అసలు మామూలు విషయం కాదు. అండ్ మెయింటైన్ చేయడం అనేది ఇట్స్ అదొక ఇంకా అంతే నువ్వన్నట్టు హాబిట్ అయితే తప్ప.
యాహ్! యెస్.
అంత ఈజీ కాదన్నమాట.
ఇక్కడ 1, 2 వావ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే నేను 30K ఒక్కసారి అత్త వాళ్ళది డాక్టర్ మీటింగ్ అవుతుంది రీసెంట్‌గా. సో, ఏదో మాట్లాడినప్పుడు పక్కన ఆంటీ అడిగారు, "ఇట్లా చేస్తున్నావంట కదమ్మా! తగ్గావా? ఎలాగా ఏంటి అని?" ఆ! సింపుల్‌గా నేనేదో అందిస్తూ వాళ్ళకి ఆ! తగ్గాను ఆంటీ 30 kgs అన్నా. అక్కడ 6 members of women, 4 members of men ఉన్నారు. అన్ని ఫేస్‌లు సడెన్‌గా ఇట్లా తిరిగి ఫేస్‌లో ఒక రియాక్షన్. అందరూ ఒక షాక్ అయ్యారు.
<chuckles>
<chuckles> వెంటనే క్వెషన్ ఏమొచ్చింది?
హ్మ్. హ్మ్.
ఏంటి తింటం మానేసావా? తక్కువ తింటున్నావా? లైక్ వాళ్ళకున్న డౌట్స్ అన్ని రుద్దేశారు అప్పుడే నా మీద. నేను ఎక్కడ తక్కువ తినట్లేదు.
<chuckles>
నాకేం కావాలో నా బాడీకి ఎంత సరిపోద్దో అంతే తింటున్నాను. ఇప్పుడు చాలా మందికి ఇష్టంతో అనుకున్నాం కదా! ఇష్టంగా అనిపిస్తే ఎక్కువ తినేస్తామని. సో, అట్లా తినేవాళ్ళు ఉంటారు. స్ట్రెస్‌తో తినేవాళ్ళు ఉంటారు. నేను అన్నీ మేనేజ్ చేసుకుంటున్నాను. సో, అందుకే ఆ వెయిట్‌ని నేను మేనేజ్ చేసుకోగలిగాను అన్నా. అందరూ అసలొక అది చాలా నచ్చింది.
నైస్.
అండ్ ఇప్పుడు అందరూ ఏంటంటే బాగున్నావు, తగ్గావు అని చెప్తుంటే అది ఓకే.
హ్మ్.
ఇక్కడేంటంటే వెయిట్ ఎంతున్నావు అంటే 83 ½ ఉన్నానన్నా. ఆ! లైక్ ఆ! 83 ఉన్నావు తగ్గి అంటే బాడీ అలా కనిపించట్లేదు వాళ్ళకి.
Yes. yes.
First thing అది.
ఇంచ్ లాస్ బా అయ్యావు కదా!
The personality not looking that. ఆ!
ఆ!
83 ఉన్న పర్సన్‌లా లేను నేను.
రైట్. రైట్. ఫైనల్‌గా చూస్తున్న ఫాలోయర్స్‌కి నీ సజెషన్, మెయిన్‌లీ చిన్న పిల్లలున్న అమ్మలకి.
చిన్న పిల్లలున్న అమ్మలకి మెయిన్‌గా చెప్పాలి ఏంటంటే, పిల్లలు అంటే ఇప్పుడు ఏదైనా మన నుంచే కాబట్టి లైక్ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయినా సరే అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. ఇచ్చే డైట్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే ఇస్తారు. అన్నీ మనం తినేటట్లే ఇస్తారు. కాబట్టి ఎవ్వరు ఎక్కడ టెన్షన్ పడొద్దు. స్టార్ట్ చేయండి చక్కగా. ఒక 1 వీకో, 2 వీక్సో చూడండి. ఏమన్నా చేంజెస్ అనిపిస్తే, అంటే మన బాడీ తీసుకుంటుందా లేదా అన్నది కూడా తెలియాలి కాబట్టి. ఆటోమేటిక్‌గా మన డైటీషియన్ లైక్ న్యూట్రిషన్ ఉన్నారు మన దేవి గారు. ఆవిడకి చెప్పేయండి. ఏమన్నా ఉంటే లైక్ మీకు మళ్ళీ దాన్ని సెట్ చేసి ఇస్తారు. ఎక్కడ టెన్షన్ పడొద్దు. మిల్క్ తగ్గదు. ప్రొడక్షన్ ఎక్కడ ఆగదు. మీరు హెల్తీగా ఉంటారు. బేబీకి ఏది అవ్వదు. సో, డైట్ అంటే ఏదో పెద్ద దెయ్యంలాగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన పని లేదు. అది చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయినా, ఎవ్వరైనా సరే. ఏమీ లేదు. మనం హ్యాపీగా ఇన్నర్ మనకనిపించాలి. ఇన్నర్ పీస్ ఉండాలి. మనకనిపించాలి. ఎదుటి వాళ్ళు చెప్తున్నారని ఎవరు స్టార్ట్ చేయొద్దు. మనస్ఫూర్తిగా మీరు అనుకుని చేస్తే జస్ట్ హాఫ్ కేజీ తగ్గినా పాజిటివ్ గానే ఉంటారు. ఎవరో చెప్పారని చేస్తే 1 kg తగ్గినా అస్సలు అది తీసుకోలేము. తీసుకోలేము. నేను తగ్గట్లేదు అన్న ఫీలింగ్ తప్ప ఏది ఉండదు. సో మీకుగా మీరు అనుకుని స్టార్ట్ చేయండి, కరెక్ట్ వేలో ఉంటది. ఎవ్వరు భయపడక్కర్లేదు. అంతా హోమ్ మేడ్ ఫుడ్. మనమేమి ఎక్కువ ఏమో కాస్ట్ ఎక్కువైపోద్దేమో అది కూడా కాదు. దేవి గారు బడ్జెట్ అస్సలు కంప్లీట్ గా ఒక మిడిల్ క్లాస్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే చక్క కళ్ళు మూసుకుని బ్లైండ్ గా ఫాలో అయిపోవచ్చు. యాజ్ పర్ మనీ చెప్పట్లా నేను ఇక్కడ, ఓన్లీ తీసుకునే ఫుడ్ కూడా ప్రతిదీ కూడా కరెక్ట్ గా ఉంటుంది. ఎక్కడా కూడా మీరు ప్రొడక్ట్స్ తీసుకోండి అని సజెస్ట్ చేయరు. ప్రతి అడ్మిన్ మనకు ఫ్రెండ్లీగా ఉంటారు. ఏం చెప్తున్నాను అంటే వెయిట్ తగ్గలేదని ప్రెషర్ తీసుకోవద్దు, ఇంచ్ లాస్ చెక్ చేసుకోండి. రెండు అవ్వట్లేదు అంటే బాడీ ఇంకొక దానికి దేనికో ప్రిపేర్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. థర్డ్ థింగ్ ఏంటి అంటే ఎప్పుడు కూడా ఇన్స్పైర్ అవుతూ ఉండండి. మీరు మోటివేషనల్ గా ఉంటే ఇంకొకరు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు. ఇది కంపల్సరీ అవుతుంది. ఏమీ లేదు, మనకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది ఫస్ట్ థింగ్.
రైట్.
ఇక్కడ గట్ హెల్త్ కూడా బిల్డ్ అవుతుంది. వెయిట్ Loss ఒక్కటే మ్యాటర్ కాదు, ఇమ్యూనిటీ పెరుగుతుంది.
Yes.
ఈ వీక్ లో వెయిట్ లాస్ లేదు, ఇంచ్ లాస్ లేదు, మేబీ ఇమ్యూనిటీ మీద వర్క్ అవుతుందేమో బాడీ.
రైట్.
మనమేమి సెల్ఫ్ డాక్టర్స్ కాదు, మనకి దానికోసం నాలెడ్జ్ లేదు. కానీ మన బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది, మనకి ఏం చేంజెస్. నిన్నటి వరకు నీరసం వచ్చింది, నేను కొంతమందిని చూసా, 5 అడుగులు అయిపోతున్నానండి, 1 కిలోమీటర్ 5 కిలోమీటర్స్ నడిచేస్తున్నాను అని మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళని కూడా చూసాను నేను. సో వాళ్ళు ఓన్లీ వెయిట్ లాస్ అయ్యారా, ఓన్లీ ఇంచ్ లాస్ అయ్యారా, లేకపోతే అసలు అవ్వలేదా?
అవును.
ఏది కాదు. నిన్న లేనిది ఇవాళ ఏది యాడ్ అయింది, నిన్న మనం చేయలేకపోయింది ఇవాళ ఏం చేయగలుగుతున్నాము. ఇక్కడ వెయిట్ లాస్, ఇంచ్ లాస్ ఇవొక్కటే మ్యాటర్ కాదు, మనలో ఉన్న ప్రతి చేంజ్ ఇంపార్టెంట్.
Yes.
Active గా ఉన్నామా, పీస్ఫుల్ గా ఉన్నామా, స్ట్రెస్ రిలీఫ్ అవుతున్నామా, ప్రతి స్టెప్ మన గమ్యాన్ని చేర్చేదే.
Yes. Yes.
చాలు, నేను అదే అనుకుంటున్నా.
All the very best. త్వరలో ఏదైతే ఇంకొక నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఎక్సెల్ లో ఉన్నావు, ఎల్కి వచ్చి మెయింటైన్ చేసుకుంటే చాలు.
<laughs>
ఇంకా ఎమ్ ఎస్ గురించి మనకు అవసరం లేదు.
అవును. <chuckles>
ఎందుకంటే నీ బాడీ ఆల్రెడీ నేను చూస్తున్నా కదా, మంచి ఇంచ్ లాస్ వచ్చింది.
నాకు అసలు వద్దు. అవును.
ఇంకా ఎల్కి వచ్చేసామంటే ఇంకా చాలా ఇంచ్ లాస్ కనపడుతుంది. సో అది మెయింటైన్ చేసుకుంటే చాలు. డెఫినెట్గా నువ్వు చేస్తావు. All the very best.
<chuckles> Okay. Thank you so much.
Thank you.